ఇక్కడ ఇద్దరు హౌస్ హస్బెండ్లు ఉన్నారు. ఇద్దరు హౌస్ హస్బెండ్ల ఒక వాళ్ళ మాట తీరు కొద్దిగా ఒక 5 నిమిషాలు కామెడీగా నవ్వుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాం. ఒక 5 నిమిషాలు నవ్వుకోండి. హౌస్ హస్బెండ్ గారు, ఏంటి ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అన్నా నమస్తేనా, బాగున్నావా?
నమస్తే, బాగున్నా. ఏంది తమ్ముడు పరిస్థితి ఏంది ఇంట్లో?
తమ్ముడికి ఏమన్నా చీకట్లోనే పని అయిపోతుందంట.
చీకటితోనే పని అయిపోయిందా?
ఆ,
ఏడైపోతుంది నా చీకట్లో, చీకట్లో ఏడైపోతుంది పని.
ఏంది అంట్లు కడుగుతున్నావు కదా మొన్న చూశాను.
తెల్లవారాల కల్లా అన్ని పనులు చేసి రెడీ ఉంటాడు.
అన్ని పనులు చేసి వచ్చేందుకు మా కష్టాలు దేవుడికి చెప్తాను.
ఏమదట?
టయానికి రాకుంటే మా సార్ అడుగుతాడు, టయానికి ఫోటో పెట్టాలా, టయానికి వచ్చి లైన్లు కొట్టాలా, మధ్యాహ్నం కూరగాయలు అంటారు, ఇంట్లో కూరగాయలు అంటారు, పిల్లోడికి డైపర్లు అంటారు, డైపర్లు తెమ్మంటారు.
ఓకే. ఎవరు? ఓకే. డైపర్లు.
ఇవన్నీ ఉంటాయి నా రోజు.
డైపర్లు తేవడమేనా, డైపర్లు తీయడం కూడా ఉందా?
ఇంకా అప్పుడప్పుడు అన్నీ జరుగుతుంటాయి, కామన్ అంతే.
అవన్నీ కామన్. ఓకే. నువ్వేంది మొన్న ఏదో కడుగుతున్నావు?
అవునాగా, పిల్లలకి కడగాల్సిందే కదన్నా, తప్పదు, కడగాల్సిందే.
పిల్లలు కడగాల్సిందేనా? ఇంతే బాబు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చేసుకుంటే, జాబ్ ఉన్న వాళ్ళు చేసుకుంటే ఇంతే బాధలు ఉంటాయి. అదే ఇంటికాడ కూర్చునే వాళ్ళు చేసుకున్నాం అనుకో, యా పంచాయతీ ఉండదు, సుఖంగా ఉండొచ్చు.
మన మన పని మనం చేసుకుంటే తప్పే ఉందన్న.
నేను అంట్లు కడిగేది కూడా మన పనేనా?
మన పనే అది,
తప్పదన్నా,
బట్టలు ఉతికేది కూడా మన పనేనా?
మన పనే అన్న అది.
ఎట్ట బీట్ అయితే
నువ్వు చేయడం లేదా?
అందరు చెప్తారు రా, నువ్వు చేయలే నేను చేయలే అంటే అది కూడా ఆ సినిమాలో వెనకలినటువంటి అమ్మ మూడు అన్నట్టు చెప్తా ఉంటారు. శుక్రవారం కూడా సినిమాలో లాగా అంతా మామూలేనా.
ఇది మామూలే అంటావా?
ప్రతి ఒక్కరు ఏమంటే కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు, అంతే.
మేము చెప్పుకుంటున్నాం, కొందరు చెప్పుకోలేకున్నారన్నా.
ఇంకా మేము చెప్పుకుంటాం అంతే తేడా వాళ్ళకు మాకు.
ఓకే ఓకే, అంతే అంటారు.
ఏమంటే నాకంటే ఇంకా రెండు కష్టాలు నాకు ఎక్కువ ఉన్నట్టున్నాయి అంతే.
అన్నకి ఎక్కువ ఉన్నాయి. ఏందన్నా, ఏమన్నా నీ కష్టాలన్నా?
చెప్పలేం లేనా కొన్ని.
మా అందరికి ఆదర్శమన్నా నువ్వు. హౌస్ హస్బెండ్ అంటే ఇలా ఉండాలి.
నా నాకు కూడా ఒక డౌట్ ఉన్నా,
చెప్పు.
అంత కష్టాలు మీకు కూడా ఏమన్నా ఉన్నాయన్నా?
ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయా?
ఇప్పుడు ప్రతి హస్బెండ్కి కష్టాలు లేని హస్బెండ్ ఉండడు, కష్టాలు లేని హస్బెండ్ ఉండడు.
అవునా, కరెక్టేనా? కరెక్టే చెప్పినా.
ఏమంటే నాకు ఉదయం 9 నుంచి నైట్ 9 దాకా షాప్లో కష్టపడుతున్నా కాబట్టి ఆ కష్టాలు కనబడట్లా, అంతే, వేరేదేం లేదు.
అవునా? అవు.
మనకేం పని లేదు కాబట్టి ఈ పని ఎక్కువ ఉంది మనకు.
యా ఎందుకులే, మనం లైన్లు కొట్టాలా, మళ్ళీ ఇంట్లో మేనేజ్ చేసుకోవాలా, మళ్ళీ లైన్లు కొట్టాలా, అన్నీ మేనేజ్ చేసుకోవాలా.
ఓకే ఓకే. మొన్నేంది వేరే వాళ్ళతో కనపడ్డావు?
బాబా ఇటు ఎందుకు చెప్తావునా? నేను అటు కాదు, మంచి పిల్లలు నేను.
నువ్వేదన్నా ఎక్కన కాక ఇంకొక అక్కను కూడా పని ఎక్కించుకోయో?
నాకు ఎవరు లేరు, నువ్వు నాకు ఉండేది ఒకరే, అది మా భార్యే.
ఏం లేరా? ఒకటే అక్కనా? అదే అదే నేననేది కూడా మీ భార్య స్వామి, నేను వేరే భార్య గురించి అడగలా. సరే స్వామి, ఓకే మరి.
సరేనా?